ఇవి ఇవే అండి, ఇవి ఆరు కోళ్ళు మనవే. ఈ ఆరు కోళ్ళు మనవే. దీంట్లో నాలుగు పుంజులు, ఒక పెట్ట పడింది. తీసాలి. ఏడు. ఈ జిట్టు పెట్టి వచ్చి తింటుంది.
బబ్బా నై బబ్బా.
ఇది ఇది వచ్చి ఇది మా బ్రీడర్ రాయ చూడు. ఇది కానీ పుంజు పిల్లే, ఇది పెట్ట పిల్ల. ఈ మూడే తినేస్తాను కడుపు నిండా, వేరేదన్నీ తినేవడమే లేదు. పక్కరమ్మా, అత్త దగ్గరికి వెళ్ళిపో నువ్వు. వస్తావే ఓ అని. ఇది మన ఇంట్లో పుట్టిండే పుంజిది. మంచి జాతి, మంచి వాటం ఉన్నది. పూర్తిగా నలుపు వస్తుంది, లైట్గా కొంచెం ఈ రెక్కల కాడ ఇట్లా ఉన్నదే కానీ మంచి పొడవు, మంచి కాళ్ళు, భలే మంచి వాటమైన పుంజు పడింది. భలే మంచి వాటమైన పుంజు పడింది. నాలుగు నెలలు దీని పిల్ల ఇది. ఇది పుంజు పిల్ల, పూర్తి నలుపు వస్తుంది. తినేస్తాను అయ్యా, తినేవు దానిలోనే తినేవు. అట్లా తీసాలి, అట్లా ఆ కుప్ప అంటది. ఆరు ఉన్నాయి చూడు, చూడు వస్తుంది. ఆహాహా ఆహా, ఇది చూడు, దీనికి కళ్ళు కనిపించలా.
అట్లా కాదు.